ఈనాడు ఆదివారం అనుబంధంలో ప్రచురితమైన కథ దాంపత్యబంధం. రచయిత నూతలకంటి సురేఖ గారు. సాయంత్రం ఆరు గంటలయ్యింది. చేతిలో బ్యాగుతో లోపలికొస్తున్న మనవరాల్ని ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటే రాధి ఈ అనుకోని రాక అంది రాధమ్మ. ఏమిక్కడికి రావాలంటే నీ పర్మిషన్ తీసుకుని కానీ రావాలా? కోపంగా అంది రాధిక. ఎందుకే అంత కోపం, నేనేదో పరాచకానికంటేను అందామె. అమ్మమ్మ అలా అనేసరికి సర్దుకుని, ఏం లేదమ్మమ్మ, నిన్ను తాతయ్యను చూడాలనిపించి వచ్చాను అంది. కానీ తనని చూస్తుంటే భర్తతో ఏదో గొడవపడి వచ్చినట్లు అనిపించింది రాధమ్మకి. జర్నీ చేసి చిరాగ్గా ఉంది, స్నానం చేసి వస్తా, గౌరి పెద్దమ్మ ఇంకా రాలేదా అంటూనే గదిలోకి వెళ్ళిపోయింది. అమ్మా ఏం చేస్తున్నావు అంటూ ఇంట్లోకి వచ్చింది గౌరి. ఏం లేదే గౌరీ, ఇప్పుడే రాధి వచ్చింది. ఏంటే ఈ అనుకోని రాక అన్నానని నా మీద కయ్యమంది. చూడబోతే మళ్ళీ మొగుడితో గొడవపడి వచ్చుందేమో అని నాకు అనుమానంగా ఉందే తల్లి నిట్టూరుస్తూ అంది. నేను చిన్నగా దాంతో మాట్లాడి తెలుసుకుంటాలే, నువ్వు అనవసరంగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు అంది గౌరి. ఏం ఆరోగ్యమోలే అమ్మా, కన్న కూతుర్ని అల్లుణ్ణి పోగొట్టుకున్నాం, దీన్ని చూసుకునే బతికి ఏడుస్తున్నాం. ఇదేమో తడవకోసారి మొగుడితో గొడవ పెట్టుకుని వస్తుంది. అయిన వాళ్ళు కాబట్టి ఊరుకుంటున్నారు, అదే బయట వాళ్ళైతే ఊరుకుంటారా? ఈ వయసులో మాకు దీనివల్ల మనశ్శాంతి లేకుండా పోతుందే అంది. చిన్నపిల్ల కదమ్మా, నాలుగు రోజులు పోతే తనే తెలుసుకుంటుంది, నువ్వేం కంగారు పడకు, భరోసా. కానీ ఈ పూట వంటేం చేయమంటావో చెప్పు, రాధీకి ఇష్టమైన గుత్తొంకాయ కూర చేయనా అంది. నీ ఇష్టం, ఏదో ఒకటి చెయ్యి, నేను కాసేపు నడుం వాలుస్తా అంటూ వెళ్ళిపోయింది రాధమ్మ. వెంకయ్య రాధమ్మలకు ఒక్కటే కూతురు సుజాత. కూతుర్ని ఎంతగానో గారాబంగా పెంచారు. గౌరి తల్లిదండ్రులు తమ పొలంలోనే పనిచేస్తూ ట్రాక్టర్ ప్రమాదంలో ఇద్దరూ చనిపోయారు. అనాథ అయిన గౌరిని తెచ్చుకుని కూతురుతో పాటు పది వరకు చదివించారు. తర్వాత రాధమ్మకు ఆరోగ్యం బాగోలేక ఆపరేషన్ జరగటంతో గౌరి ఇక చదువుకోనని చెప్పి ఇంటి పని వంట పని చూసుకోవటం మొదలుపెట్టింది. సుజాత కూడా ఇంటర్ వరకు చదివి మానేసింది. ఒకే వయసు కావటంతో గౌరీ సుజాత చాలా స్నేహంగా ఉండేవాళ్లు. వయసుతో పాటు వాళ్ళ స్నేహం కూడా పెరుగుతూ వచ్చింది. గౌరి బాధ్యత తమదే కనుక ఆస్తి లేకపోయినా మంచివాడైన రమేష్కిచ్చి పెళ్లి చేసి ఇద్దరిని తమ ఇంటి ఆవరణలోనే వేరే ఇల్లు కట్టి అందులో ఉంచుకున్నారు. పొలం ఖర్చులు, ఇంటి ఖర్చులు అన్నీ రమేష్ జాగ్రత్తగా చూసుకునేవాడు. తర్వాత రెండేళ్లకు సుజాతను పట్నంలోని బాగా ఆస్తిపరులైన రవీంద్రకిచ్చి పెళ్లి చేశారు.
అతను గవర్నమెంట్ ఉద్యోగి, చాలా మంచివాడు. అతనికి ఒక తమ్ముడు, చెల్లి ఉన్నారు. అందరూ కలిసి ఉండేవారు. చెల్లికి అప్పటికే పెళ్ళైపోయి ఒక కొడుకు కూడా ఉన్నాడు. వాళ్ళంతా సుజాతను చాలా ప్రేమగా చూసుకునేవాళ్ళు. రవీంద్ర అయితే ఆమెను వదిలి ఉండేవాడే కాదు. పుట్టింటికి కూడా త్వరగా పంపేవాడు కాదు. పెళ్ళైన రెండేళ్లకి రాధిక పుట్టింది. నా కూతురికి మా అమ్మ పేరు పెట్టాల్సిందేనని పట్టుబట్టి ఆ పేరు పెట్టింది. అప్పటికే గౌరికి ఒక అమ్మాయి, రాధికతో పాటు అబ్బాయి ఉన్నారు. అప్పుడే రమేష్కి చెడు స్నేహాలు అలవాటయ్యాయి. రోజు తాగి వచ్చేవాడు. అప్పుడప్పుడు గౌరిని కొట్టేవాడు. పిల్లలని కూడా సరిగా పట్టించుకునేవాడు కాదు. తామిద్దరి మధ్య దాపరికాలు ఏమీ లేవు కనుక సుజాతకు అన్నీ చెప్పుకుని ఏడ్చేది గౌరి. ఆమె బాధ చూసి తను కూడా చాలా బాధపడేది. ఒక్కోసారి బాగా కోపం వచ్చి రమేష్కి విడాకులిచ్చేయమని చెప్పేది. అమ్మా నాన్న తోడున్నారుగా, హాయిగా ఉండొచ్చు అనేది. నవ్వి ఊరుకునేది గౌరి. ఆ నవ్వు చూసి సుజాతకి కోపం ఇంకా ఎక్కువయ్యేది. అలాగే అయిదేళ్ళు గడిచిపోయాయి. ఈలోపు రమేష్కి విడాకులిచ్చేయమని గౌరికి ఎన్నోసార్లు చెప్పింది. అయినా గౌరి వినలేదు. ఎలా మారాడో గాని రమేష్లో క్రమంగా మార్పు వచ్చింది. మళ్ళీ వెనకటి రమేష్గా మారిపోయాడు. పిల్లల్ని కూడా బాగా చదివించి ప్రయోజకుల్ని చేశాడు. రాధిక ఇంటర్లో ఉండగా రవీంద్రకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. గుండె చాలా వీక్ అయిందన్నారు. ఎన్ని మందులు వాడినా తగ్గలేదు. సంవత్సరం తర్వాత ఒకరోజు రాత్రి నిద్రలోనే ప్రాణాలు వదిలాడు రవీంద్ర. భర్త మరణం సుజాతని బాగా కొంగదీసింది. ఏం మాట్లాడేది కాదు, మౌనంగా కూర్చునేది. కూతుర్ని ఆ స్థితిలో వదిలి రాలేక వెంకయ్య, రాధమ్మలు అక్కడే ఉన్నారు. కొన్నాళ్లు గౌరీ, రమేష్ అప్పుడప్పుడు వచ్చి వెళ్ళేవారు. సుజాతను ఓదార్చి మళ్ళీ మనుషుల్లో పడేలా చేయాలని చాలా ప్రయత్నించేది గౌరీ. అమ్మా, మన ఊరెళ్దాం అని భర్త పోయిన చాన్నాళ్లకి కూతురు మొదటిసారిగా అడగటంతో ఆమెను తీసుకుని ఊరికి వచ్చారు. కొద్ది రోజులు బాగానే ఉంది. గౌరితో కబుర్లు చెప్పింది. ఆ రాత్రి ఎంతో ఉత్సాహంగా ఉన్న సుజాత తెల్లవారి ఉదయం మరి లేవలేదు. కూతురి మరణాన్ని ఆ ముసలి తల్లిదండ్రులు తట్టుకోలేకపోయారు. చిన్న వయసులోనే అల్లుడి అనారోగ్యం, మరణం. ఆరు నెలలైనా గడవకముందే కూతురి ఆకస్మిక మరణం వాళ్ళనివన్నీ బాగా కుంగతీశాయి. వాళ్ళు ఆ పరిస్థితుల నుంచి బయటపడగలిగారు అంటే అది ఒక్క గౌరి సాహచర్యం, సేవల మూలంగానే. మూడేళ్ల తర్వాత చదువైపోయిన రాధికను సిటీలో ఉన్న మేనత్త కొడుకు సాకేత్కిచ్చి పెళ్లి చేశారు. మేనత్తకు అన్న కూతురు రాధిక అంటే చాలా ఇష్టం.
సాకేత్ కూడా రవీంద్రలాగా చాలా మంచివాడు. రాధికే కొంచెం పెంకి పిల్ల, మొండి, చీటికి మాటికి భర్తతో గొడవపడి వస్తూ ఉంటుంది. తల్లి తండ్రి లేరులే అని గారం చేయడంతో ఇలా తయారైంది. ఈ పిల్లకి ఏం చెప్పి ఎలా చెప్పి మంకుతనం వదిలించి భర్తకి దగ్గర చేయాలా అన్న ఆలోచనలో పడ్డారు గదిలోని రాధమ్మ, వంటగదిలోని గౌరి. మర్నాడు పొద్దున్నే సాకేత్ ఫోన్ చేశాడు. మనవరాలు ఫోన్ ఎత్తకపోవడంతో రాధమ్మే ఫోన్ తీసి, హలో బాబు, నేను నానమ్మని అంది. కుశల ప్రశ్నలయ్యాక రాధీ విషయం మాట్లాడాలని చేశాను నానమ్మ. ప్రతి విషయానికి గొడవ పడుతుంది, నా మాట అస్సలు వినదు. ఈ మధ్య అమ్మ చెప్పినా వినడం లేదు. అన్నీ తను చెప్పినట్లే వింటున్నా కూడా అలా చేస్తోంది. ఇలా అయితే కష్టం నానమ్మ. ఇంకోసారి ఇలా మీ ఇంటికి వస్తే ఇక అక్కడే ఉండాల్సి ఉంటుందని చెప్పండి. ఇదంతా తనకు అర్థమయ్యేట్లు చెప్పి పంపించండి. సూటిగా స్పష్టంగా చెప్పి ఫోన్ పెట్టేశాడు సాకేత్. ఆమెకేం చేయాలో పాలుపోలేదు. గౌరి వచ్చిందాకా కాలుగాలిన పిల్లిలా తిరుగుతూనే ఉంది. రాగానే ఫోన్ విషయం చెప్పింది. నేను రాధితో సాయంత్రం మాట్లాడతాలే అంది ధైర్యం చెబుతూ. సాయంత్రం రాధికను మేడపైకి తీసుకెళ్ళి, ఏంటమ్మా ఏమైనా గొడవ అయ్యిందా? అత్తయ్య కానీ సాకేత్ కానీ ఏమైనా అన్నారా? నాకు చెప్పు తల్లి అని అడిగింది. ఏం చెప్పను పెద్దమ్మా, అత్తయ్య సాకేత్ మంచివాళ్లే కాదనను. కానీ జాబ్ చేస్తానంటే ఎందుకు నీకు ఆ కష్టం, హాయిగా ఇంట్లో ఉండరాదా అంటారు. మొన్న పెళ్లి రోజుకి సరదాగా ఎటైనా వెళ్దామంటే ఓల్డేజ్ హోమ్కి తీసుకెళ్ళి వాళ్ళకి భోజనాలు పెట్టించారు. పెద్దవాళ్ళ ఆశీస్సులు మాకు కావాలంట. సాకేత్కి పిల్లలంటే చాలా ఇష్టమట. త్వరగా మనవణ్ణో మనవరాలనో ఇవ్వమని అత్తయ్య గోల. ఆఫీస్ నుండి రాగానే మంచినీళ్ళు కాఫీ నన్నే ఇవ్వమంటాడు. అదేమంటే నేనంటే ప్రేమ లేదా అంటాడు. అవన్నీ చేస్తేనే ప్రేమ ఉన్నట్టా? ఇంకా ఇంటికి ఎవరైనా వస్తే ఇష్టమున్నా లేకపోయినా పలకరించి మాట్లాడాలి, లేకపోతే నీకు పొగరనుకుంటారు అంటారు. నిన్న అత్తయ్య వాళ్ళ మరిది వస్తే నేను మాట్లాడలేదని సాకేత్ కేకలేశాడు. దాంతో నాకు కోపం వచ్చి నాలుగనేసి వచ్చేశాను అంతే అంది. చూడమ్మా, నేను నీ మంచి కోరేదాన్ని, ఆ విషయం నీకు నమ్మకమేగా రాధితో అంది గౌరి. అదేంటి పెద్దమ్మా, నువ్వు మా అమ్మలాంటి దానివి అంది రాధి. అయితే ఇదిగో ఈ లెటర్ చదువు, తర్వాత తప్పెవరిదో నీకే తెలుస్తుంది అంటూ కవర్ ఒకటి ఇచ్చింది గౌరి. గదిలోకి వెళ్ళి మంచం మీద వాలి లెటర్ తీసింది రాధిక. ఈ లెటర్ ఎవరు రాశారబ్బా, పెద్దమ్మ ఇది చదవమని నాకెందుకు ఇచ్చింది అనుకుంటూ.
ప్రియమైన గౌరీ, నేను నీకు చాలా లెటర్స్ రాశాను ఇప్పటికీ. లెటర్స్ బాగా రాస్తానని నాకు కాంప్లిమెంట్ ఇచ్చావు. బహుశా ఇదే నేను రాసే చివరి లెటర్ ఏమోనని నాకు అనిపిస్తోంది. నా గురించి నీకంతా తెలుసు, కానీ నీకు తెలియంది కొంత ఉంది. నా పెళ్ళయ్యి అత్తగారింటికి వెళ్ళాక నేనెందుకో వాళ్లతో త్వరగా కలిసిపోలేకపోయాను. నాన్న బోలెడంత కట్నం ఇచ్చారు, ఇంకా ఎంతైనా ఇవ్వగలరు. వీళ్ళు చెప్పినట్లు వినాల్సిన అవసరం నాకు లేదు అన్నట్టుండేది. మా అత్తారింట్లో అందరూ నన్ను బాగా చూసుకునేవాళ్ళు. ఆయనకైతే నేనంటే ప్రాణం. కానీ నేనే వాళ్ళేదన్నా చెప్తే నాకిష్టమైతే చేసేదాన్ని, లేకపోతే లేదు. అయినా వాళ్ళు నన్ను పల్లెత్తు మాట అనేవారు కాదు. మా మరిది పెళ్ళయ్యాక నేను వెళ్ళిపోదామని చాలా గొడవ పెట్టాను. వాళ్ళు చాలా బాధపడ్డారు, నన్నెంతో బతిమాలారు వద్దని. అయినా నేను వినలేదు, వేరే తీసుకెళ్ళిపోయాను. ఆయన కూడా వాళ్ళని విడిచి సంతోషంగా రాలేకపోయారు. మా మరిది వ్యాపారంలో నష్టం వచ్చి ఈయనని అప్పుగా డబ్బడిగాడు. నేను ఇవ్వటానికి వీల్లేదన్నాను. పాపం అప్పుడు కూడా నన్ను చాలా బతిమాలారు డబ్బిద్దామని. అయినా నా మనసు కరగలేదు. అంతకు రెండు నెలల ముందే మా ఫ్రెండ్ రజనీ వాళ్ళకి ఐదు లక్షలు రవీంద్రతోనే అప్పుగా ఇప్పించాను. మా మరిది అడిగిన మూడో రోజే రజనీ వాళ్ళ ఆయన ఐపీ పెట్టి ఊరొదిలి పారిపోయారు. అమ్మో, ఈ విషయం రవీంద్రకు తెలిస్తే ఇంకేమైనా ఉందా అని భయపడి ఈ విషయం అతనికి చెప్పలేదు. చివరికి తెలియనే తెలిసింది. భయంతో గదిలోనే నిలబడిపోయిన నన్ను పిలిచి, డబ్బు పోయిందని నేను తిడతానని భయపడుతున్నావా పిచ్చి పిల్ల? వాళ్ళలాంటి వాళ్ళని నీకు మాత్రం తెలుసా? పోతే పోయాయిలే, వాటి గురించి ఆలోచించి బాధపడకు అని నన్ను ఓదార్చారు ఆయన. అంతకుముందు కూడా నా తప్పులకి తను నన్నేమీ అనలేదు. కానీ ఈసారి ఆయన మంచితనం నన్ను సిగ్గుతో తలదించుకునేలా చేసింది. నా తప్పుని నాకు తెలియజేసింది. మర్నాడు నేనే మా మరిదికి ఫోన్ చేసి పిలిచి డబ్బులిస్తుంటే ఆయన ముఖంలో కనిపించిన సంతోషం ఎన్ని కోట్లు కుమ్మరించినా రాదు. కృతజ్ఞతాపూర్వకంగా తను చూసిన చూపు నన్ను తలదించుకునేలా చేసింది. మళ్ళీ ఆ రోజెందుకో నాకు కూడా చాలా సంతృప్తిగా అనిపించింది. మన వారందరితో మంచిగా కలిసిపోయి ఉంటే ఎంత సుఖంగా సంతోషంగా ఉంటుందో నాకు అప్పటికి కానీ అర్థం కాలేదు. నాతో అంత ప్రేమగా ఉండే వారందరినీ ఎన్నాళ్ళు నా ప్రవర్తనతో ఎంతో బాధ పెట్టాను కదా అని గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని. జీవితంలోని ఆప్యాయతలతో కూడిన ఆనందాన్ని అప్పుడప్పుడే అనుభవిస్తున్న నాకు రవీంద్ర అనారోగ్యం ఊహించని పరిణామం. ఆయన మరణం నన్ను కోలుకోలేని దెబ్బతీసింది. తను ఉన్నన్నాళ్ళు విలువ తెలియలేదు. పోయిన దగ్గర నుండి అన్నీ ఆయన జ్ఞాపకాలే. నేను మొండితనంగా ప్రవర్తించి ఆయనను బాధ పెట్టిన సందర్భాలన్నీ గుర్తుకొచ్చి గుండెలో బాధ సుళ్ళు తిరిగేది.
నేను ఎంత బాధ పెట్టినా ఏనాడు కటువుగా మాట్లాడని తన మంచితనం ఈ జన్మకు మరిచిపోగలనా? భర్త ప్రేమ భార్యకు భగవంతుడిచ్చిన వరం గౌరీ. దాన్ని నేను సంపూర్ణంగా అందుకోలేకపోయాను. ఇప్పుడు నేను ఎంత తపించినా ఆయన తిరిగి రావడానికి ఇది కల కాదు కదా. భార్యాభర్తలు ఆకు వక్కల్లాంటి వారు. వారి బంధం ప్రేమ అనే సున్నంతోనే పండుతుంది. వీటిలో ఏది తక్కువైనా అర్థం లేకుండా పోతుంది. భార్యాభర్తల మధ్య ఉండాల్సింది ప్రేమ, ఆప్యాయత, నమ్మకం, అంతేగాని మేడలు డబ్బులు కాదు. ఇవి తెలియక చాలామంది భార్యాభర్తలు తమ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు. అమ్మ చెప్పింది, రమేష్ మళ్ళీ మంచిగా మారేలా చేసింది నువ్వేనని. నీతో పాటే పెరిగినా నీ బుద్ధి నాకు రాలేదు. నీతో ఎన్నోసార్లు చెప్పాను రమేష్కి విడాకులివ్వమని. నవ్వేసి ఊరుకునేదానివి. ఆ నవ్వులో ఎన్ని అర్థాలు ఉన్నాయో నాకిప్పుడు తెలుస్తోంది. భార్య భర్త పాలు తేనెలా కలిసిపోవాలి. పోలిక పాతదే అయినా అదే నిజం. దాన్ని అర్థం చేసుకున్న వారి జీవితాలు ధన్యం. వారు ఎప్పటికీ ఆది దంపతులే. ఆయన ఎప్పుడూ నా పక్కనే ఉంటారని ధీమాగా ఉన్న నా గుండె ఆయన వియోగంతో చాలా బలహీనపడిపోయింది. ఆయన తోడు లేకుండా బతకడానికి నాకు శక్తి చాలడం లేదు. ఎప్పుడో ఒకరోజు ఆ గుండె ఆగిపోతుంది గౌరీ. అమ్మా నాన్న జాగ్రత్త. రాధి నీ పెంపకంలో నీలాగే సహనశీలిలా ప్రేమమూర్తిలా తయారవుతుంది. నాకు ఆ నమ్మకం ఉంది. ఉంటా, నీ సుజాత. తల్లి ఉత్తరం చదివిన రాధిక కళ్ళు కన్నీళ్లతో మసకబారాయి. అమ్మ తన మీదెంత నమ్మకం పెట్టుకుంది. ఇన్నాళ్ళు అమ్మమ్మ పెద్దమ్మ చెబుతున్నా తానెంత మూర్ఖంగా ప్రవర్తించింది. చిచి, తను మనిషేనా? సాకేత్ నిజంగానే శ్రీరాముడు లాంటివాడు. ఈ లెటర్ చదివాక తన తప్పులన్నీ గుర్తొస్తున్నాయి. పోనీలే, సమయం మించిపోకముందే తను కళ్ళు తెరిచింది. మారిన తనను చూసి అత్తయ్య సాకేత్ ఎంత ఆనందపడతారో. Thank you అమ్మా, నువ్వు ఈ లెటర్ రాయకపోయి ఉంటే నా తప్పు నాకు ఎప్పటికీ తెలిసేది కాదేమో. Thank you పెద్దమ్మ, నువ్వు ఈ లెటర్ చదవమని నాకు ఇచ్చి ఉండకపోయి ఉంటే నేను మారేదాన్ని కాదేమో. మీ ఇద్దరికీ చాలా thanks అనుకుని, అమ్మమ్మ నా సెల్ ఎక్కడ పెట్టావు? నేను అర్జెంటుగా సాకేత్కి ఫోన్ చేయాలి, తనని వెంటనే రమ్మనాలి, రేపు పొద్దుటే మా ఇంటికి వెళ్ళిపోవాలి అని అమ్మమ్మకి వినపడేలా పెద్దగా చెప్తూ హాల్లోకి వచ్చి టీపాయ్ మీద ఉన్న సెల్ తీసుకుని గదిలోకి వెళ్ళిపోయింది హడావిడిగా. రాధి మాటలకి పక్క గదిలో నుండి బయటకు వస్తున్న రాధమ్మ అప్పుడే ఇంట్లోకి అడుగు పెడుతూ ఆ మాటలు విన్న గౌరీ ఒకరినొకరు చూసుకుని మనశ్శాంతిగా చిరునవ్వు నవ్వుకున్నారు. ఈ కథ ఇంతటితో సమాప్తం.